అజ్ఞానానికి జ్ఞానానికి ఉండే తేడా ఏమిటంటే, అజ్ఞానము జ్ఞానంలాగా అనాదియే కానీ అనంతం కాదు. జ్ఞానం రాంతోటే అంతరించిపోతుంది, నశించిపోతుంది. కాబట్టి అది కాలికము, దానికి కొన్ని హద్దులున్నాయి. హద్దులు లేనటువంటి జ్ఞానాన్ని, జ్ఞానస్వరూపాన్ని సదాశివుడు అని అంటారు. అక్కడ ప్రారంభమైంది సదాశివ సమారంభాం. వ్యాస శంకర మధ్యమాం, వ్యాసుల వారు, శంకరుల వారు జగద్గురువులు అని చెప్పదగినటువంటి వాళ్ళు ముగ్గురేనండి. ఈ మాట నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. ఒకరు శ్రీకృష్ణ వాసుదేవుడు, ఆయన్నే వాసుదేవుడనండి, సదాశివుడనండి, ఏదైనా సరే. తరువాత జగద్గురు వ్యాసదేవుడు, తరువాతి జగద్గురువు శంకరాచార్యుల వారు. శంకరాచార్యుల వారు అంటే పన్నెండు వందల సంవత్సరాలు ఎందో వెనకాల పుట్టి తర్వాత పరం పీఠాలు స్థాపించి ఇక్కడికి అవిచ్ఛిన్న గురు పరంపర అని అనుకుంటున్నామే, ఇంతవరకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా శంకరాచార్యుల వారే. కాబట్టి అటువంటి జగద్గురువులు పరంపర అనేటువంటిది నిత్యము సాంతత్యము కలిగినటువంటిది, ఎడతెగని లక్షణం కలిగినటువంటిది. దాన్నే అవిచ్ఛిన్న అంటున్నాం, విచ్ఛిన్నం కాలేదు. మనం జాగ్రత్తగా భావన చేస్తే కొన్ని కొన్ని విషయాలు మనకి స్ఫురిస్తాయి. ఇవాళ నేనున్నాను అని అంటే ఈ నేను సృష్టి మొదటి నుంచి ఉంది. కొంచెం కొంచెం ఆలోచన చేస్తే మా నాకు కారణం మా నాన్నగారు, ఆయనకి వాళ్ళ నాన్నగారు మా తాతగారు, ఆయనకి మా ముత్తాతగారు, ఇట్లా వెనక్కి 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 పెడితే ఎక్కడ ప్రారంభమైంది? నేను రఘునాథ్ శర్మ అనేటువంటి ఒక అభిధానంతో ఉన్నటువంటి వ్యవహారం ఎక్కడ స్టార్ట్ అయింది? సృష్టి ఆరంభంలోనే. కాకపోతే నామధేయ రూపధేయాలు మారుతూ ఉంటాయి, నామధేయ రూపధేయాలు మారుతూ ఉంటాయి. కానీ ఆ వాటికి వాటికి అతీతంగా ఉండేటువంటి జీవలక్షణం మాత్రం అనాదిగా ఉంది. దాన్నే జీవాత్మ అన్నారు. ఆ జీవాత్మనే అఖండమైనటువంటి పరమాత్మతో ఏకత్వంగా భావన చేస్తే దాన్నే దాని పేరే అద్వైతము, రెండు లేని స్థితి అని అన్నారు.
ఇది పరమసత్యం. శంకర భగవత్పాదుల వారు దాన్ని ప్రతిపాదన చేశారు. అయితే శంకర భగవత్పాదుల వారు ఇప్పుడు అనుకుంటున్నాం కదా, ఇంతకు ముందే అనుకున్నాం, పన్నెండు వందల సంవత్సరాల కిందట అవతరించారు అని. అంటే అది ఒకసారి ముసుగు తీసి మనకు కనబడటమే కానీ అప్పుడే ఏర్పడింది అని అనుకోకూడదు. దానికి ఒక ప్రమాణం ఉంది. ఆ ఆ రకమైనటువంటి దానికి ప్రమాణం ఉంది. భగవద్గీతలో భగవంతుడు చాలా చమత్కారంగా చతుర్థాధ్యాయంలో అర్జునుడిని పిలిచి అడగకుండా పెట్టకుండా ఒక విషయం చెప్పాడు. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే అబ్రవీత్ ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్ట పరంతప అని అన్నాడు. ఏమిటన్నాడు? నీకిప్పుడు ఏ యోగాన్ని గురించి చెప్తున్నానో దీన్ని మొట్టమొదట నేను సూర్య భగవానుడికి చెప్పానయ్యా అన్నాడు. మామూలుగా మనం లోకంలో మామూలు మాటల్లో కోస్తున్నాడు రా కోతలు అని అంటారే, అట్లా సంభావించదగిన విషయం. అనుమానం వచ్చింది, వెంటనే అర్జునుడికి అడిగాడు, ఏమిటయ్యా అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వత కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. నిన్నగాక మొన్న నాతో పాటు కలిసి పుట్టినవాడివి నీవు. సూర్యుడు ఎన్ని వేల సంవత్సరాలకు ముందు పుట్టాడో ఊహించలేము. అటువంటి సూర్యుడికి నేను మొట్టమొదటి చెప్పానంటావేమిటి అని అడిగాడు. అంటే ఆక్షేపాని కోసం కాదు, తెలుసుకోవటం కోసం, జిజ్ఞాసతో. అంటే అప్పుడు భగవంతుడు చెప్పాడు, నాయనా నీకు నాకు చాలా జన్మలైనాయ్యా. బహూని మే వ్యతీతాని జన్మాని తవచ అర్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. నీకు నాకు చాలా జన్మలు జరిగినాయి, ఆ జన్మల చిట్టా అంతా నా దగ్గర ఉంది, నీ దగ్గర లేదు. నా జన్మలు కాదు, నీ జన్మలు కూడా చిట్టా కూడా నా దగ్గర ఉంది. నీ అనేదాన్ని ఒక్కటే కాదు, సృష్టిలో ఉండేటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల చిట్టా నా దగ్గర ఉంది.
అందుకనే ఆయన్ని భగవంతుడిని ఏమంటారు? సర్వ అంటారు, ఎవ్రీథింగ్. పోతనామాత్యుడు వారు అదే మాట అన్నారు, సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభవునీశ్వరుడే శరణంబు వేడెదన్. ఎవ్వనిచ్చే చాలా చక్కటి పద్యం అండి, తెలుగు జాతికి ఉపనిషత్తు లాంటి పద్యం. ఎబ్బనిచే జనించు జగము ఎబ్బని లోపల నుండు లీనమై ఎబ్బనియందు డిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. నిజంగా పోతన గారికి తెలుగు జాతి అంతా రుణపడి ఉండాలి ఈ మహాప్రసాదం, జ్ఞానప్రసాదాన్ని ఇచ్చినందుకు. అందులో ఏమన్నాడు? సర్వము తానయైన వాడు అంటే there are no two things, రెండు లేవు, దాని పేరే అద్వైతం. శంకర భగవత్పాదుల వారు ప్రతిపాదించింది అదే. బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య, జీవో బ్రహ్మైవ నాపరః. ఇంతే అద్వైతం, చిన్న సింపుల్ థింగ్. అయితే మనకు నానాత్వం కనిపిస్తోంది, నానాత్వం కనిపిస్తోంది కదా. ఆయన వెంకయ్య, ఆయన పుల్లయ్య, ఆయన పేరు సోమేశ్వరుడు, ఈయన పేరు రామేశ్వరుడు, ఇట్లాగా అనేకమైనటువంటి పేర్లు, స్త్రీ పుం నపుంసకం అనేటువంటి వ్యవహారాలు, లింగభేదము, వచన భేదము, జాతి భేదము, నాలుగు రకాలైన జాతులున్నాయి సృష్టిలో. జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భిజ్జములు అని నాలుగు రకాలైన జాతులున్నాయి. అంటే తల్లి గర్భం నుంచి డైరెక్ట్గా వచ్చేటువంటి వాళ్ళు మనమందరం కూడా, ఆవులు, ప పశువులు, చతుష్పాత్తులన్నీ. గురుడ్డు నుండి పుట్టినటువంటివి రెండు, వాటిని అండజ అంటారు. గుడ్డు నుండి పుట్టేవి కోళ్ళు, పక్షులు మొదలైనటువంటివన్నీ కూడా. స్వేదజములు పురుగులు, చెద పురుగులు మొదలైనటువంటివి ఉన్నాయి చూడండి. కుళ్ళు గుంటల్లో ఉండేటువంటి పురుగులుంటాయి, వాటిని స్వేదజములు అంటారు. ఉద్భిజ్యములు, ఉత్ పైకి భిత్ పగలగొట్టుకుని వచ్చేటువంటివి ఉద్భిజ్యములు అని నాలుగు రకాలైనవి. ఈ నాలుగు రకాలు ఒక్కొక్కటి ఇరవై ఒక్క లక్షల చొప్పున ఉన్నాయట. నాలుగు ఇరవై ఒకట్లు ఎనభై నాలుగు లక్షలు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల పుట్టు పూర్వోత్తరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. తాన్యహం వేద సర్వాణి అని భగవంతుడు ప్రకటన చేశాడు.
తెలియకపోవటమే అజ్ఞానం, తెలియటమే జ్ఞానం. భగవంతుడు చిదాకారుడు, జ్ఞానస్వరూపుడు. మనమందరం కూడా అజ్ఞాన స్వరూపులం. అజ్ఞాన స్వరూపం ఉన్నంత వరకు భేదబుద్ధి ఉంటుంది. అజ్ఞాన స్వరూపం ఎప్పుడైతే అణిగిపోతుందో అప్పుడు జ్ఞానబుద్ధి వస్తుంది, అద్వైతం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, శంకర భగవత్పాదుల వారు డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, మనం ఏదో చరిత్ర చెప్తున్నాం కదా, పన్నెండు వందల సంవత్సరాల వెనకాల పుట్టారు కదా అని అంటే, అప్పుడు మరొకసారి అవతరించారు. కానీ వారి ఆది స్వరూపం ఏమిటి? కైలాసవాసి అయినటువంటి పరమేశ్వరుడే అని శంకర విజయంలో స్పష్టంగా చెప్పారు. దానినే శబ్ద ప్రమాణము అంటారు. అన్ని ప్రమాణాలు ప్రమాణాలలో తిరుగులేని ప్రమాణం ఏమిటి అంటే శబ్ద ప్రమాణం. దీనికి మామూలుగా ఒక ఒక్క విషయం అనుకుంటే శబ్ద ప్రమాణం యొక్క సంగతి తెలుస్తుంది. ఫలానా వాడు నీ తండ్రి అని పుట్టిన పిల్లవాడికి ఎలా తెలుస్తోంది? తల్లి చెబితే తెలుస్తోంది, అంతే కదండి. ప్రత్యక్షం కాదు. నా తండ్రి ఎవరు అనేటువంటిది నిర్ణయించడానికి ప్రత్యక్ష ప్రమాణం ఏమీ పనిచేయదు, అనుమానం అంతకంటే పనిచేయదు. తర్వాత పోలిక అనేది లేదు. తల్లి చెబుతుంది, నాయన ఇగో మీ నాన్న దగ్గరికి వెళ్ళు అని ఒక ఒక వ్యక్తిని చూపించి నా మా నాన్న మా నాన్న అని వెళ్ళిపోతున్నాడు. అవునా కాదా అని విచారిస్తున్నాడా? విచారిస్తే వాడు మనిషేనా? కాబట్టి శబ్ద ప్రమాణం. ఆ శబ్ద ప్రమాణం చేత ఏం చేశారు మాధవ విద్యారణ్యుల వారు శంకర విజయంలో ఏం చేశారంటే, ఈ శంకర భగవత్పాదుల వారి యొక్క మొట్టమొదటి స్వరూపం ఏమి